Kavitha కొత్త పార్టీతో తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు. KCR నీడ నుంచి బయటకొచ్చిన Kavita. బీఆర్ఎస్ ఓట్ల చీలికపై రేవంత్ రెడ్డి కన్ను. బీజేపీ బ్యాక్డోర్ సపోర్ట్తో Kavita ముందడుగు. అన్న KTR చెల్లె బహిరంగ యుద్ధం. వారసత్వ పోరుతో బీఆర్ఎస్లో ముదురుతున్న చీలిక. గెలుపు కంటే బీఆర్ఎస్ డ్యామేజే అసలు లక్ష్యంగా Kavita వ్యూహం. షర్మిల తరహాలో తెలంగాణలో Kavita ప్రయోగం. మహిళా ఓటు బ్యాంకుపై Kavita భారీ స్కెచ్. కవిత ధైర్యం వెనుక రహస్య శక్తుల హస్తం. తెలంగాణ రాజకీయాల్లో పెను ప్రకంపనలు మొదలయ్యాయి. Kalvakuntla Kavitha తన తండ్రి నీడను, అన్న KTR ఆధిపత్యాన్ని కాదని సొంత కుంపటి పెట్టాలని తీసుకున్న నిర్ణయం రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పబోతోందా అనే చర్చ మొదలైంది. బలమైన క్యాడర్ లేకపోయినా, ఎన్నికల్లో ఒంటరిగా గెలిచిన రికార్డ్ లేకపోయినా ఆమె చేస్తున్న ఈ సాహసం వెనుక అసలు మాస్టర్ మైండ్ ఎవరు? ఇది రేవంత్ రెడ్డి వేసిన రాజకీయ స్కెచ్నా, లేక బీఆర్ఎస్ ఓట్లను చీల్చేందుకు బీజేపీ అందిస్తున్న బ్యాక్డోర్ సపోర్ట్నా, లేక KCR కుటుంబంలో అంతర్గతంగా జరుగుతున్న వారసత్వ యుద్ధమే ఈ తిరుగుబాటుకు కారణమా? గెలుపు కంటే కూడా బీఆర్ఎస్ ఉనికిని దెబ్బతీయడమే లక్ష్యంగా సాగుతున్న ఈ బిగ్గెస్ట్ పవర్ గేమ్ అసలు స్టోరీ ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో Kavita నిర్ణయం ఒక పొలిటికల్ థ్రిల్లర్ను తలపిస్తోంది. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా బలమైన క్యాడర్ లేకుండా పార్టీ పెట్టే రిస్క్ తీసుకోరు. కానీ Kavita మాత్రం బీఆర్ఎస్ కోటను దాటి బయటకొచ్చారు. దీని వెనుక ఏదో ఒక బలమైన భరోసా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. KCR నీడలో ఉంటే తన రాజకీయ భవిష్యత్తు అన్న KTR చేతిలో బందీ అవుతుందని ఆమె భావిస్తున్నారు. అందుకే ఈ స్థాయి రిస్క్ తీసుకున్నారా? గెలిపోవటంల కంటే కూడా ఒక స్వతంత్ర శక్తిగా తన ఉనికిని చాటుకోవడమే ఆమె ప్రాథమిక లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ అడుగు బీఆర్ఎస్ పునాదులను కదిలించేలా ఉందనే ప్రచారం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయాల్లో ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటారు. కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్. దీంతో గులాబీ పార్టీని దెబ్బకొట్టేందుకు Kavithaను రేవంత్ పావుగా ఉపయోగిస్తున్నారనే చర్చ మొదలైంది. Kavita కొత్త పార్టీ పెట్టడం వల్ల బీఆర్ఎస్ ఓట్లు చీలిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. ముఖ్యంగా మహిళా, బీసీ ఓటర్లలో Kavithaకున్న ఆదరణ కాంగ్రెస్కు లాభిస్తుంది. రేవంత్ రెడ్డి నేరుగా సపోర్ట్ చేయకపోయినా బ్యాకెండ్ నుంచి Kavithaకు అవసరమైన సహకారం అందుతోందనే చర్చ నడుస్తోంది. ఏపీలో జగన్ను దెబ్బకొట్టేందుకు షర్మిల ప్రయోగాన్ని ఎలా చేశారో, తెలంగాణలో KCRపై Kavita ప్రయోగాన్ని రేవంత్ రెడ్డి చేస్తున్నారా అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీ పాత్రపై కూడా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. బీజేపీకి కావలసింది KCR బలహీనపడ్డం, బీఆర్ఎస్లో చీలిక రావడం. కల్వకుంట్ల కుటుంబంలోని అంతర్గత విభేదాలు కుటుంబ రాజకీయాలపై బీజేపీ చేసే ప్రచారానికి బలాన్నిస్తాయి. Kavita చేస్తున్న ఈ తిరుగుబాటు వెనుక కేంద్ర పెద్దల ఆశీస్సులున్నాయా? లిక్కర్ స్కామ్ కేసుల నేపథ్యంలో కేంద్రంతో ఏదైనా రహస్య ఒప్పందం కుదిరిందా అన్న చర్చ జరుగుతోంది.
బీఆర్ఎస్ ఓట్లు చీలితే అది పరోక్షంగా బీజేపీకి కూడా ప్లస్ అవుతుంది. అందుకే బీజేపీ ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తూ కవితకు నైతిక మద్దతిస్తున్నట్లు కనిపిస్తోంది. KTR వారసత్వాన్ని కవిత అంగీకరించలేక తిరుగు బావుటా ఎగరవేశారు. పార్టీలో ప్రాధాన్యత తగ్గడం, నిర్ణయాధికారాల్లో KTR పెత్తనం పెరగడంతో కవిత విసిగిపోయి ఉండొచ్చు. KCR తర్వాత పార్టీ పగ్గాలు అన్న చేతిలోకి వెళ్తే తన రాజకీయ భవిష్యత్తు శూన్యమని ఆమె గ్రహించారు. అందుకే ఇప్పుడు సొంత గుర్తింపు కోసం ఆమె యుద్ధం ప్రకటిస్తున్నారు. ఇది కేవలం పార్టీ గెలుపు కోసం కాదు, పార్టీలో తన ఉనికిని చాటుకోవడానికి, KCR తర్వాత తాను ఒక ప్రత్యామ్నాయం అని నిరూపించుకోవడానికి చేస్తున్న ఆఖరి పోరాటంగా కనిపిస్తోంది. కవిత దగ్గర ప్రస్తుతం బలమైన క్యాడర్ లేదు, గ్రౌండ్ లెవెల్ స్ట్రక్చర్ లేదు, గతంలో ఒంటరిగా గెలిచిన రికార్డు కూడా లేదు. మరి ఈ ధైర్యం ఎక్కడిది? రాజకీయాల్లో సంఖ్యాబలం కంటే కూడా ఆర్థిక బలం ముఖ్యం. ఎక్కడో ఒక పెద్ద కేంద్రం నుంచి ఆమెకు భరోసా లభించింది. అది కాంగ్రెస్ కావచ్చు లేదా బీజేపీ కావచ్చు. పార్టీని గెలిపించడం కంటే అధికార పక్షాలకు లేదా విపక్షాలకు అనుకూలంగా ఓట్లను మళ్లించడమే ఆమెకు అప్పగించిన టాస్క్లా అనిపిస్తోంది. ఈ స్థాయి రిస్క్ తీసుకున్నారంటే భవిష్యత్తులో ఆమెకు ఏదో ఒక పెద్ద పదవి లేదా రాజకీయ రక్షణ హామీ లభించి ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. గతంలో ఏపీలో వైఎస్ షర్మిల తన అన్న జగన్పై తిరుగుబాటు చేసి తెలంగాణలో పార్టీ పెట్టి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి ఏపీ పీసీసీ బాధ్యతలు స్వీకరించిన తీరును మనం చూశాం. ఇప్పుడు తెలంగాణలో కవిత అదే బాటలో నడుస్తున్నారా? అన్నపై పోరాటం ద్వారా సానుభూతిని పొందడం, తండ్రి వారసత్వంలో తనకు వాటా ఉందని క్లెయిమ్ చేయడం ఆమె వ్యూహంలా ఉంది. షర్మిల వల్ల జగన్కు ఎంత డ్యామేజ్ జరిగిందో కవిత వల్ల KCR కు అంతకంటే ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది కుటుంబ కలహం మాత్రమే కాదు, పక్కాగా ప్లాన్ చేసిన ఒక పొలిటికల్ డిస్ట్రక్షన్ ఆపరేషన్ అని అర్థమవుతోంది. బీఆర్ఎస్ అంటేనే KCR, కానీ ఇప్పుడు ఆయన కూతురే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం KCR ఇమేజ్ను భారీగా దెబ్బతీస్తుంది. ప్రత్యర్థులు విమర్శించడం వేరు, ఇంట్లో మనిషే లోపల ఉన్న లొసుగులను బయటపెట్టడం వేరు. కవిత పార్టీ పెట్టడం వల్ల KCR నియంతృత్వ ధోరణిపై చర్చ మొదలవుతుంది. తన కుటుంబాన్నే ఏకం చేయలేని నాయకుడు రాష్ట్రాన్ని ఏం ఏకం చేస్తారనే ప్రశ్నను విపక్షాలు సంధిస్తున్నాయి. కవిత వేసే ప్రతి అడుగు KCR రాజకీయ జీవితంపై మరకగా మారుతుంది. ఇది కేవలం ఓట్ల చీలిక మాత్రమే కాదు, ఒక గొప్ప నాయకుడి ప్రతిష్టను తగ్గించే కుట్ర కూడా కావచ్చు. కవితకు కొత్త పార్టీ వల్ల పెద్దగా సీట్లు రాకపోవచ్చు, కానీ ఆమె మాట్లాడే స్థాయికి వస్తారు. ఒక పార్టీ అధ్యక్షురాలిగా ఆమెకు మీడియాలో, రాజకీయ వర్గాల్లో వచ్చే గుర్తింపు వేరు. రేపు ఎన్నికల తర్వాత హంగ్ లాంటి పరిస్థితి వస్తే ఆమె కీలకంగా మారతారు. తన నెగోషియేషన్ పవర్ పెంచుకోవడానికి ఇదొక మార్గం. పార్టీని గెలిపించడం కంటే తను మాట్లాడేది రాష్ట్ర రాజకీయాలను షేక్ చేయాలనేదే ఆమె అసలు ప్లాన్గా కనిపిస్తోంది. తనకున్న సమాచారం, తనకున్న నెట్వర్క్ ఉపయోగించి ఆమె ఏ పార్టీతోనైనా బేరసారాలు చేయగల స్థితికి చేరుకుంటారు. తెలంగాణలో మహిళా ఓటర్లెప్పుడూ నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. కవిత తెలంగాణ జాగృతి ద్వారా గతంలో మహిళల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు బతుకమ్మను, మహిళా సాధికారతను అజెండాగా మార్చుకుని ఆమె మహిళా ఓటు బ్యాంకును ఆకర్షించే అవకాశం ఉంది. ఈ ఓట్లు ప్రధానంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు లేదా బీజేపీకి వెళ్లేవి. కవిత మధ్యలో ఉండి ఈ ఓట్లను చీల్చడం వల్ల బీఆర్ఎస్ గెలుపు అవకాశాలు మరింత సంక్లిష్టంగా మారతాయి. తన పార్టీ గెలవకపోయినా బీఆర్ఎస్ ఓటమికి ఆమె పునాది వేయగలరు.
ఇది కేవలం ఇప్పటి రాజకీయాల కోసమే కాదు, భవిష్యత్తు నాయకత్వం కోసం జరుగుతున్న పోరుగా కనిపిస్తోంది. KTR ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్షకు కవిత బ్రేక్ వేయాలని చూస్తున్నారు. తనను కాదని అన్నకు పట్టాభిషేకం చేస్తే ఊరుకోబోనని ఆమె చేతల్లో చూపిస్తున్నారు. రాబోయే 10 ఏళ్ల రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆమె తనకంటూ ఒక సొంత క్యాడర్ను సిద్ధం చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ బలహీనపడితే ఆ ఖాళీని తను పూరించాలనేది ఆమె లోతైన వ్యూహంగా తెలుస్తోంది. ఈ అన్నా చెల్లెళ్ల యుద్ధం తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త శకాన్ని ప్రారంభించబోతోందనే చర్చ జరుగుతోంది. రాజకీయాల్లో ఎవరూ శాశ్వత శత్రువులు కాదు, శాశ్వత మిత్రులు కాదు. కవితను రేవంత్ రెడ్డి వాడుకుంటున్నారా, లేక బీజేపీ వాడుకుంటుందా, లేక అందరినీ కవిత తన అవసరాల కోసం వాడుకుంటున్నారా? ఇది ఒక సంక్లిష్టమైన ప్రశ్న. కవితకు రక్షణ కావాలి, విపక్షాలకు బీఆర్ఎస్ డ్యామేజ్ కావాలి. ఈ రెండు ప్రయోజనాలు కలిసిన చోటే కవిత కొత్త పార్టీ పుట్టబోతోంది. బయటకు కనిపించేది కవిత తిరుగుబాటే అయినా దాని వెనుక ఉన్న సూత్రధారులు వేరు. వాళ్లు ఎప్పటికీ బయటకు రారు. కానీ వాళ్లకు కావలసిన ఫలితం మాత్రం కవిత ద్వారా సాధిస్తారు. తెలంగాణ రాజకీయాల్లో కవిత వేసిన ఈ అడుగు ఒక పెద్ద ప్రకంపన. ఆమె మాట్లాడే స్థాయికొచ్చింది. చర్చను తన వైపు తిప్పుకుంది. పార్టీ గెలవకపోయినా రాష్ట్ర రాజకీయాలను షేక్ చేయడంలో ఆమె సక్సెస్ అయ్యారు. దీనివల్ల బీఆర్ఎస్ దెబ్బతింటే అది రేవంత్ రెడ్డికి లేదా బీజేపీకి లాభం. కవితకు తన రాజకీయ అస్తిత్వం లభిస్తుంది. ఓడిపోయినా గెలిచినట్లే అనే సిద్ధాంతం ఇక్కడ వర్తిస్తుంది. కవిత వెనుక ఎవరున్నా లక్ష్యం మాత్రం ఒక్కటే, బీఆర్ఎస్ సామ్రాజ్యాన్ని కూలదోయడం. ఈ పవర్ గేమ్లో అంతిమంగా గెలిచేది ఎవరో కాలమే నిర్ణయించాలి.